Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చూస్తున్న ఈ పాలపల్ల కోడే అమ్ముతారు ఫ్రెండ్స్. ఇది నక్కవాగుపల్లె గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు. ఇక్కడ కనిపిస్తున్న పెద్దయిన నాగిరెడ్డి గారిది ఇది కోడే. సో సింగిల్ కోడైనా అమ్ముతారు. సో సైజ్ వచ్చేసి 56 ఇంచులు ఉందంట, కరెక్ట్ 56 ఇంచులు ఉంది. సంవత్సరం 6 నెలల దూడ అంట. సో దీన్ని కోదాడ సంతలో తెచ్చారంట ఫ్రెండ్స్. సో రైతు నంబర్ టైట్లో ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే రైతుతో కాంటాక్ట్ అయ్యి మీరు రేటు ఇంకా ఏమైనా వివరాలు అడగాలనుకుంటే అడగొచ్చు. రైతు రేట్ ఏం చెప్పలేదు. ఇంక ఇలాంటి కోడలు ఏమైనా మీ దగ్గర అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. Mobile అడ్డంగా పెట్టి వీడియో అడ్డంగా తీసి పెట్టండి. మీరు నా ఛానల్ పెట్టాలనుకుంటే వీడియో, అలాగే మంచి ఫొటోస్ పెట్టండి. ఇంకా రేటు, అడ్రస్సు, ఇంకా వాటి యొక్క వివరాలు అన్నీ చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా కోడ అయితే చాలా బాగుంది, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి కోడకు. Thank you.